గత 5 రోజులుగా దీర్ఘ తుఫాన్ ప్రజల్ని చాలా ఇబ్బందులకు గురి చేసింది. మరీ రాత్రి ఎక్కువ వర్షం కురవడం వల్ల ఆర్టీసీ కాలనీ, తల్పురి కాలనీ, చుట్టు ప్రాంతాలు, వైఎస్ఆర్ కాలనీ, ఒల్లూరమ్మ కాలనీ మొత్తం కూడా మునిగిపోయినాయి. దీనికి అంతటి కారణం కూడా మన ఉడుముల వాగు అనేది ఇరిగేషన్ వారు నిర్లక్ష్యం వల్ల, అది క్లీన్ చేయకపోవడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా ఈ వైపు భూమి నెల్లూరు వైపు రావడం వల్ల ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది. ప్రజలకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు భయపడద్దు. మీకు ఏదైనా అవసరం ఉన్నా ఏదైనా కూడా మా దృష్టికి, ఎమ్మెల్యే కార్యాలయం దృష్టికి కానీ, కార్పొరేట్ కార్యాలయం దృష్టికి కానీ, తెలుగుదేశం కార్యకర్తల దృష్టికి కానీ తీసుకొని వస్తే మీకు అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క వర్షం ఈ రోజు సాయంకాలం కన్నా క్లియర్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇళ్ల నుంచి బయటికి రావద్దు. మీకు మరీ ఇబ్బంది ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎక్కడెక్కడ మీ ప్రాబ్లం ఉంది?
ఇది మాకు ఆమంచర్ల, అటు కొత్తూరు, అంబాపురం ఆ పక్క నుంచి వచ్చే నీళ్లు ఈ ఉడుముల వాగు నుండి నెల్లూరు చెరువుకి వెళ్తాయి. ఆ ఉడుముల వాగుని ఇరిగేషన్ వాళ్ళు క్లీన్ చేయాలి. వాళ్ళు క్లీన్ చేయకపోవడం వల్ల ఆ నీళ్ళన్నీ ఇటు వస్తుంటాయి. ఈ నీళ్ళ వల్ల మాకు ఇక్కడ ఇబ్బంది అయిపోతుంది.
ఏ ప్రాంతాలకు ఎక్కువ ప్రభావం ఉంది?
మనకి ఆమంచర్ల కానీ, కొత్తూరు, అంబాపురం, అక్షర ఆ నీళ్ళన్నీ కూడా ఇట్లే వస్తున్నాయి. అవన్నీ వాస్తవంగా నెల్లూరు చెరువుకు పోవాలి. మన ఏరియాకి వచ్చి ఇక్కడ వైఎస్ఆర్ నగర్ అయితే ఏమి, వల్లూరు కాలనీ, మెయిన్గా తలుపురి కాలనీ, ఆర్టీసీ కాలనీ మునిగిపోవడం జరుగుతుంది. దానివల్ల నష్టం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి కదా?
ప్రతిసారి ఇదే పరిస్థితి. కానీ అధికారులు రావడం, తాత్కాలికమైన చర్యలు తీసుకోవడం, అప్పటికప్పటికే వర్షాలు ఆగిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోవడం ఇదే జరుగుతుంది. ఇది శాశ్వతంగా పరిష్కరించే దిశగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం ఎక్కడైతే మనం ఉన్నామో ఈ పరిసర ప్రాంతం అంతా కూడా ఇక్కడే ఉడుముల వాగు మెయిన్. ఇప్పుడు మనకి ఇక్కడ చూసిందైతే స్థానిక టీడీపీ నాయకులు కూడా ఉన్నారు, అడిగి తెలుసుకుందాం.
రోజు
రానే రావు రానే.
రోజు ఇక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ భుజబ నెల్లూరు ప్రాంతంలో ఆర్టీసీ కాలనీ, తల్లపగిరి కాలనీలో మొత్తం కూడా వర్షానికి ఇళ్ళన్నీ కూడా చాలా వరకు మునిగిపోవడం జరిగింది. మరి పైనుంచి వచ్చిన వర్షం ఎక్కువగా వర్షం రావడం, అదేవిధంగా పైన ఏదైతే వైఎస్ నగరం, దంతోలు ఆ పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ ఇక్కడ కింద ప్రాంతం అయిన దానివల్ల దీని మీద పడిపోతున్నాయి. దీనివల్ల చాలా ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. అయితే మేము గతంలో కూడా చెప్తానే ఉన్నాం, దీన్ని శాశ్వతంగా పరిష్కరించాలని చెప్పి మేము చెప్తానే ఉన్నాం. మరి అధికారులకు అందరూ కూడా చెప్తా ఉన్నాం. అయితే ఈసారి అయినా సరే మేము మా ఎమ్మెల్యే రూరల్ నియోజకవర్గ మరి ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు దీనికి శాశ్వతం పరిష్కరించాలని చెప్పి కూడా వాళ్ళని కూడా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బందులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అందరూ కూడా ఇప్పుడు గిరిరెడ్డి అందరూ ఉదయం లేచి కూడా ఆయన కూడా మరి తిరగడం, ఎక్కడెక్కడ పరిష్కరించే దానికి అన్నిటికి కూడా ముందుండి తిరుగుతా ఉన్నాడు కమిషనర్ గారు అందరూ కూడాను. ఇలాంటి పరిస్థితి రాకుండా శాశ్వతంగా పరిష్కరించేదానికి కూడా ముందు ముందు కూడా ఈ విధంగా జరగకుండా చూడాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు చూస్తే అన్ని కూడా ఏది ఆర్టీసీ కాలనీ అన్ని కూడా పైన నుంచి వస్తా ఉన్నాయి. వర్షం ఇంకా వస్తుంది, అక్కడ పైన కూడా కాలువలు లేవు. ఆ కాలువలన్నీ కానీ ఆ డ్రైన్లు కానీ కట్టేసి కానీ అక్కడ అటు వైఎస్ నగరం, శ్రామిక్ నగరం అవన్నీ కొత్తూరు అవన్నీ కూడా అటు కానీ మళ్ళీ ఇచ్చేస్తే ఆ వాటర్ అంతా మాకు రావు, భుజము నీరుకు మాకు రావు, మాకు రాకుండా అటు వెళ్ళిపోతాయి. కాబట్టి కొంతవరకన్నా మాకు మంచి జరుగుతుంది. అలాగా కూడా చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా కూడా వర్షాలు వచ్చే విధంగా ఉన్నాయి. ఏదైనా ఉంటే ఎమ్మెల్యే కార్యాలయానికి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిరెడ్డి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మేము భుజబ నెల్లూరు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ, కార్యకర్తలు అందరూ కూడా మేము అప్రమత్తం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పటికి ముందుండి ఆ సమస్యలు, ప్రజల సమస్యల మీద మీరు ముందుండి చూడాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు మేము ప్రజల్లో పోవడం, వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా మేము ఆదుకుంటూ ఉన్నాం. ఎప్పటికప్పటికి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటున్నాం. ఎక్కడికక్కడంతా మా వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ ఫోన్ చేసి వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళకి ఇబ్బందులు ఏంది అని చెప్పి కూడా మేము తెలుసుకుంటున్నాం. మరి చాలా మంది బయటకు పోయే పరిస్థితి కూడా లేదు. పాల ప్యాకెట్లకి, టిఫిన్కి ఇబ్బందులుగా ఉన్నాయి. అక్కడ పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. దానికి కూడా మేము సహాయ సహకారాలు అందించేదానికి కూడా మేము ముందున్నామని కూడా సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మాకు కానీ, కార్పొరేటర్ బద్దిపూడి గిరి కానీ, నాకు కానీ అందరూ కూడా మీరు ఫోన్ ద్వారా మాకు తెలియజేస్తే మీకు ఏదైనా సమస్యలు ఉంటే మేము అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఏం కావాలో మీకు సమస్యలు, మీకు ఆర్థిక అక్కడ ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మాకు తెలియజేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే ఇప్పుడు ముఖ్యంగా మనకి టీడీపీ నాయకులు కానీ స్థానిక కార్పొరేటర్ గిరి కానీ చెప్పిన పరిస్థితి ఏంటంటే, పైన కుడుముల వాగు ఉంది. ఆ వాగు ఏదైతే ఉందో ఇరిగేషన్ సంబంధించిన వాగు, ఆ వాగు వల్లే మనకి ఇక్కడ ఆ వాగు ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం చేసి ఆ వాగును కూడా పట్టించుకోకపోవడం వల్ల మనకి ఇక్కడ ఆర్టీసీ కాలనీ, తలపగిరి కాలనీ మొత్తం కూడా ప్రతి సంవత్సరం కూడా దిగ్బంధం అవుతున్నాయి. అయితే మొత్తానికైతే అటు మున్సిపల్ అధికారులు, ఇటు ఇరిగేషన్ అధికారులు ఇద్దరు కూడా సమన్వయం చేసుకుంటే అంతా ఒకే వింగు కాబట్టి అటు ఇరిగేషన్ అధికారులు, ఇటు మున్సిపల్ అధికారులు అందరూ కూడా సమన్వయం చేసుకొని ఏదైతే కుడుముల వాగు ఉందో ఆ వాగును కూడా పూర్తిగా పునరుద్ధరించాలి. ఆ వాగు ఉన్న పూడికలు కూడా చేయాలి. అదే ఆ కుడుముల ఏదైతే పైనుంచి వస్తున్న వర్షం నీరు అన్ని కూడా కుడుముల వాగుకు వస్తాయి. ఆ వాగు నుంచి కూడా నెల్లూరు చెరువుకి వెళ్తాయని కూడా మనకి స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి. అదే విధంగా మనం చూసినట్టయితే కుడుముల వాగు కానీ పూర్తిగా కానీ దాన్ని క్రమబద్ధీకరిస్తే ఇక్కడ మనకి తలపీరు కాలనీ, ఆర్టీసీ కాలనీ కూడా వరద ముప్పు తప్పుద్దని కూడా మనకి స్థానిక టీడీపీ నాయకులు మాతంగి కృష్ణ, అటు స్థానిక కార్పొరేటర్ గిరి కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. NLR అయ్యప్ప గుడి హైవే వద్ద నుంచి నెల్లూరు.